క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి యొక్క అద్భుతాలు మీ ముందుంచుతుంటే నాకెంతో ఆనందం అనిపిస్తుంది ప్రియులారా. ఈరోజు మీ ముందు ఉంచిపోతున్న అద్భుతము తలలోని కణితి జరిగిన అద్భుతము. పద్దెనిమిది వందల సారీ
పదహారు వందల ఎనభై రెండు. లేరా నీరు దిగబడు.
క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి యొక్క అద్భుతాలు మీ ముందుంచుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది ప్రియులారా. ఈరోజు మీ ముందు ఉంచబోతున్నటువంటి అద్భుతము తలలోని కణితి జరిగిన అద్భుతము. పదహారు వందల ఎనభై రెండవ సంవత్సరంలో నేపుల్స్లో ఒక పేదవాడు ఉండేవాడు. ఆ పేదవాడికి దురదృష్టవశాత్తు తలలో కణితి ఏర్పడి కాళ్ళు చేతులు మాట పడిపోయాయి. ఆయన పేరే ఇమ్మాన్యువెల్ కారావర్సియోని. ప్రియులారా, డాక్టర్లు వచ్చి ఆ పడిపోయినటువంటి మాట కాళ్ళు చేతులు పడిపోయిన వ్యక్తితో ఇంకా లాభం లేదు, ఏ క్షణంలోనైనా చనిపోవచ్చు అని చెప్పగానే అదిగో ప్రియులారా, అందరూ కూడా చాలా బాధపడుతున్న సమయం, తన భార్య మూడు సంవత్సరాల కుర్రవాడు బాధపడుతూ ఉండగా తనలో ఏమాత్రం అధైర్యపడకుండా మరణశయ్యపై ఉన్నటువంటి ఆ రోగి ఆ ఇమ్మాన్యువెల్ కారావర్సియోని గారు తన మనస్సులో పునీత అంతోని వారిని వదిలిపెట్టలేదు. ఓ పునీత అంతోని వారా, నీవే నాకు సహాయపడాలి, నీవే నాకు అద్భుతం చెయ్యాలి, నీవే నన్ను స్వస్థతపరచాలని గొప్ప విశ్వాసంతో అంతోని వారికి ప్రార్థించాడు ప్రియులారా. అలా ప్రార్థన చేయగా తన ప్రార్థన వమ్ముపోలేదు. అర్ధరాత్రి అదుగో పునీత అంతోని వారే సాక్షాత్తు తన కలలోకి వచ్చి, స్నేహితుడా, నీకు నేను సహాయపడతాను, ధైర్యంగా ఉండు, నువ్వు కోలుకుంటావు, ఆరోగ్యంగా ఉంటావని ఆశీర్వదించారు. వేకుజామున లేచి తన భార్యని పిలిచి రాత్రి జరిగిందంతా చెప్పి, ఇదిగో నీవు అర్జెంటుగా పునీత ఫ్రాన్సిస్ వారి దేవాలయానికి వెళ్ళి ఆ అక్కడ ఉన్నటువంటి పునీత అంతోని వారిని శరణు వేడు, నా కొరకు ప్రార్థించు అని చెప్పగానే ఆ భార్య చెప్పులు లేకుండా దూరముగా ఉన్నటువంటి ఫ్రాన్సిస్ వారి దేవాలయానికి పరిగెట్టుకుంటూ వెళ్తూ అక్కడ పునీత అంతోని వారిని విన్నవించుకుంది. తిరిగి వచ్చేసరికి డాక్టరు ఈ ఇమ్మాన్యువేల్ కారవర్సియోన్ గారు చూసి ఆశ్చర్యపోయారు. ఇంత అద్భుతమా, నేను ఎప్పుడు ఇలా చూడలేదే, రాత్రే చనిపోతాడు అనుకున్నానే అని డాక్టర్ గారు ఆ రూమ్లోకి వెళ్ళగా అంతలోకి భార్య వచ్చింది గుడి దగ్గర నుంచి. ఆ గుడి దగ్గర నుంచి వచ్చి భార్య డాక్టర్ గారితో మాట్లాడుతుండగా మూడు సంవత్సరాల అబ్బాయి పరిగెట్టుకొని తల్లి దగ్గరికి వెళ్ళాడు. చెంగులాగుతూ ఉన్నాడు. అమ్మా అమ్మా, అంతోని వారు నాన్నగారితో మాట్లాడుతున్నాడు అని చెప్తే కొడుకు మాటలు పట్టించుకోకుండా డాక్టర్తో మాట్లాడుతూ ఉండిపోయింది భార్య. అదిగో కొంత సమయం తర్వాత ఆ డాక్టర్ గారు భార్య ఆ ఇమ్మాన్యువేల్ కారవర్సియన్ గారు రోగి దగ్గరకు వచ్చేసరికి గొప్ప ఆశ్చర్యం, సంపూర్ణ ఆరోగ్యం పొంది చాలా హ్యాపీగా నవ్వుతూ ఉన్నాడు ఆ రోగి స్వస్థత పొందిన తర్వాత. అదిగో ఆ చిన్న బాలుడు అంటున్నాడు, అమ్మా ఇందాక పిలిచానా, ముందుగా వస్తే అంతోని వారిని నువ్వు కూడా చూసేదానివే, నేను చూశాను, నాన్నగారు చూశారు. ఆ చిన్న పిల్లవాడు పలుకుతున్నాడు. ప్రియులారా, క్రీస్తు నామములో శుభములు.